Hi friends, welcome back to our channel. P M Vishwakarma uchitha kuttu machine గురించి ఆల్రెడీ నేను వీడియోస్ పెట్టాను కదండి. కొన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే మీతో షేర్ చేశాను నాకు తెలిసినవి. వాటి గురించి ఇంకొక ఇన్ఫర్మేషన్ చెప్తా అన్నాను కదండి మీకు. అదే చాలామందికి ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళకి ఒక మెసేజ్ అయితే వస్తుందండి. ఫిఫ్టీన్ థౌజండ్ వౌచర్ గురించి అయితే ఒక మెసేజ్ అనేది వస్తుంది చాలామందికి. అది ఏం చేయాలి, మనం ఆ టూల్కిట్ అనేది ఎలా రిసీవ్ చేసుకోవాలనేది చాలామందికి తెలియట్లేదండి. దానికోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మేడం వాళ్ళని ఇన్ఫర్మేషన్ కనుక్కుని అయితే మీకు చెప్తున్నాను. ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళకైతే ఒక టూల్కిట్ వౌచర్ గురించి అయితే ఒక మెసేజ్ అనేది వస్తుందండి. అది ఏంటంటే కొంతమందికి అయితే లేట్ అవుతుంది, కొంతమందికి అయితే తొందరగానే వస్తుంది. రాని వాళ్ళైతే టెన్షన్ పడకండి, మీకు కూడా వస్తుంది. ట్రైనింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళకైతే కంపల్సరీ అయితే ఈ మెసేజ్ అనేది వస్తుందండి. మెసేజ్ ఏ విధంగా వస్తుందంటే, is your prepaid voucher code for P M Vishwakarma tool kit of rupees fifteen thousand, valid date కూడా ఉంటుందండి దీనికి. ఇది ఎప్పటి వరకు మనకి యూజ్ అవుతుంది అనేది, పనిచేస్తుంది అనేది కూడా వ్యాలిడ్ డేట్ అనేది దీంట్లో మెన్షన్ చేస్తారు. అదేవిధంగా do not share with anyone అని కూడా ఉంటుందండి. ఈ మెసేజ్ అనేది ఎవరికి షేర్ చేయకూడదన్నమాట. అదేవిధంగా క్యూఆర్ కోడ్ పంపిస్తారు కదండి వౌచర్ది, అది స్కాన్ చేసుకోవడానికి లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు దీంట్లో. ఆ లింక్స్ మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా నెట్ స్లో ఉందండి, స్లోగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయితే అవుతుంది. అదే ఏ విధంగా Download చేసుకోవాలనేది మీకైతే ఇప్పుడు చూపిస్తున్నాను. మీకు వచ్చిన మెసేజ్లో కింద లింక్ ఇస్తారు కదండి, ఆ లింక్ అయితే క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది మీకు. నెక్స్ట్ ఒక వెబ్సైట్ అయితే మనకి ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుందండి. ఎంటర్ క్యాప్చా అని ఉంటుంది, పైన ఎంటర్ ఓటీపీ అని ఉంటుంది. ఫస్ట్ అయితే క్యాప్చా అని ఉంది కదా, ఎంటర్ క్యాప్చా అనేది మనం ఎంటర్ చేయాలి. కింద లెటర్స్ ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా మనం అయితే ఎంటర్ చేసుకోవాలి. అక్కడ ఎంటర్ చేయంగానే మనకి ఒకటి ఓటీపీ అయితే వస్తుంది. మనకి ఏ మొబైల్కి అయితే మెసేజ్ వచ్చిందో అదే మొబైల్ నెంబర్కి అయితే మనకి ఓటీపీ అనేది వాళ్ళు సెండ్ చేస్తారు. ఆ ఓటీపీ అనేది అక్కడ ఎంటర్ ఓటీపీ అని ఉంది కదండి, అక్కడైతే మనం టైప్ చేసుకోవాలి. టైప్ చేసుకుని ఎంటర్ చేయంగానే అయితే పిఎం విశ్వకర్మ స్కీమ్కి సంబంధించిన ఫిఫ్టీన్ థౌజండ్ అమౌంట్ కూడా మెన్షన్ చేసి ఉంటుంది దానిపైన. ఫిఫ్టీన్ థౌజండ్ వౌచర్ అయితే మనకి ఓపెన్ అవుతుంది. అది మనం Download చేసుకోవాలి మన మొబైల్లో.
కింద మన నేమ్ కూడా ఉంటుంది. అదేవిధంగా టైలర్ దర్జీ అని అయితే ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ అనేది మనం Download చేసుకొని పెట్టుకోవచ్చండి. అదేవిధంగా ఎప్పుడంటే అప్పుడు కూడా మనం Download చేసుకోవచ్చు. మెసేజ్ అనేది డిలీట్ చేయకూడదు. మెసేజ్ అనేది మనమైతే అలానే పెట్టుకోవాలి. అది ఓపెన్ చేసుకోవచ్చు. లింక్ ఓపెన్ చేయగానే ఈ క్యూఆర్ కోడ్ ఎప్పుడైనా Download చేసుకోవచ్చు. Download పెట్ Download చేసుకుని పెట్టుకోవచ్చు. ఈ టూల్కిట్ వౌచర్ అందే వరకు అయితే మనం తీసుకునే వరకు అయితే ఈ మెసేజ్ అనేది డిలీట్ చేయకండి. అదేవిధంగా ఎవరికి షేర్ కూడా చేయొద్దు. అదేవిధంగా ఇది మనము ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి అనేది కూడా తెలియదు కదా. నేను ముందు అప్లోడ్ చేసిన వీడియోలో ఆల్రెడీ ఈ మెసేజ్ గురించి ఇన్ఫామ్ చేశాను కదండి. ఇది ఏ విధంగా తీసుకోవాలనేది ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకైతే వీడియో పెడతానని. ఈ మెసేజ్ వచ్చినప్పుడు అయితే నాకు కూడా అర్థం కాలేదండి. ఈ టూల్కిట్ మనం ఏ విధంగా తీసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేది కూడా నాకు అయితే అర్థం కాలేదు. అందుకనే నేను ఈ వీడియో అప్లోడ్ చేయడానికి అయితే లేట్ అయ్యింది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక్కోవడానికి ఇంకా ఏమన్నా దొరుకుతుందేమో అని నేనైతే ట్రై చేశాను. వీడియో పెట్టడానికి అయితే చాలా లేట్ అయ్యింది. మీకు ఆల్రెడీ చెప్పా కదండి ముందు వీడియోలో అయితే మా మేడం వాళ్ళు అయితే టూల్కిట్ మీరైతే ఏమీ కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు, వాళ్ళే వచ్చి మీ దగ్గరకు వచ్చి టూల్కిట్ అయితే అందజేస్తారని చెప్పారు కదా. వాళ్ళే వచ్చి ఇస్తారా లేకపోతే మనం వెళ్ళి తీసుకోవచ్చా అని అయితే నేను అడిగానండి చాలామందిని. మేడం వాళ్ళు చెప్పిన తర్వాత కూడా కొంతమంది నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళనైతే అడిగాను. మనం కూడా వెళ్ళి వాళ్ళు వచ్చే వరకు, కొంతమందికి అయితే వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయాలన్నా కూడా ఉండలేరు కదండి. వచ్చిన తర్వాత ఎప్పుడెప్పుడు తీసుకోవాలా అని అయితే ఉంటుంది. నేను కూడా అదే విధంగా అనుకున్నాను. వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేసే కంటే మనమే ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకుని వెళ్ళి టూల్కిట్ అనేది మనం తీసుకుంటే బాగుంటుంది కదా అని అనుకున్నాను. అందుకని కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి అయితే మాకు టైం పట్టిందండి. నేను మేడం వాళ్ళని ఇంకా కొంతమంది తెలిసిన వాళ్ళని కూడా అడిగానని చెప్పాను కదండి. వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే మనం వెళ్ళి తీసుకోవడానికి అయితే ఉండదు, వాళ్ళే వచ్చి ఇస్తారనేది చెప్తున్నారు. ట్రైనింగ్ ఇచ్చిన మేడం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇదే చెప్తున్నారు. మీరు వెళ్ళి తీసుకోవడానికి ఉండదు, బ్యాంక్కి సంబంధించిన ఏజెంట్ వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మీ టూల్కిట్ అనేది మీకు అందజేస్తారని చెప్తున్నారు వాళ్ళు. అది కూడా ఏంటంటే మనకు వచ్చిన మెసేజ్ ఉంటుంది కదా, అదైతే చూసి వాళ్ళు చెక్ చేసి మన టూల్కిట్ మనకు అనేది ఇస్తారు వాళ్ళు. సో మనం దీనికోసం అయితే వెయిట్ చేయాలి, తప్పదు. వాళ్ళు వచ్చే వరకు అయితే మనం ఎదురు చూడక తప్పదండి. వాళ్ళు వచ్చి ఇచ్చే వరకు అయితే చూడాలి, ఏమీ కంగారు పడకండి. ఇదైతే మనకి ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది కదా, మెసేజ్కి మెసేజ్ వచ్చినప్పుడు దానికి ఎప్పటి వరకు ఇది యూజ్ అవుతుంది అనేది ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది దీనికి.
అదే మనకి పంపిన మెసేజ్లో అయితే వ్యాలిడ్ డేట్ అయితే మెన్షన్ చేశారు కదా అక్కడ వాళ్ళు. ఆ వ్యాలిడ్ డేట్ అయితే మనం చెక్ చేసుకోవచ్చు, ఎప్పటి వరకు అయితే మనకి వ్యాలిడ్ డేట్ ఉందనేది చెక్ చేసుకోవచ్చు. అప్పటి లోపు అయితే మనకి ఆ టూల్కిట్ అయితే మనకు తీసుకోవడానికి అయితే పనిచేస్తుంది. ఈ లోపు మనం ఏమి కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఆ వ్యాలిడ్ డేట్ ఇచ్చే ఇచ్చారు కదా, అది చూసుకుని అప్పటికల్లా మనం టూల్కిట్ ఈలోపు ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఈలోపు వాళ్ళే వస్తారేమో, లేకపోతే తర్వాత వేరే ఇన్ఫర్మేషన్ ఏమన్నా అందుతుందేమో చూడాలి ఎలా తీసుకోవాలనేది. ప్రస్తుతానికైతే ఫిఫ్టీన్ థౌజండ్ వౌచర్ గురించి అయితే ఇదే చెప్తున్నారు. బ్యాంక్ ఏజెంట్ వాళ్ళు అయితే మిమ్మల్ని కలుస్తారు ఇస్తారని చెప్తున్నారు. తర్వాత నెక్స్ట్ ఎలా చేంజ్ చేస్తారో తెలీదు. ప్రస్తుతానికి నాకు అందిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఏమన్నా ఇన్ఫర్మేషన్ అందితే కనుక మళ్ళీ షేర్ చేస్తాను. ఇదే కరెక్ట్ అనేది మాత్రం నేనైతే చెప్పలేనండి. నాకు తెలిసిందైతే నేను చెప్తున్నాను. ఇదే చెప్తున్నారు ప్రస్తుతానికైతే, వాళ్ళే వస్తారనేది. నెక్స్ట్ ఏమన్నా మారితే, మార్పులు ఏమన్నా వస్తే అయితే మీతో షేర్ చేస్తాను. నాకైతే వ్యాలిడ్ డేట్ అయితే ఎయిటీన్త్ సెప్టెంబర్ వరకు అయితే ఉందండి వ్యాలిడ్ డేటు, అంటే సిక్స్ మంత్స్ ఉంది. ఈలోపు ఎప్పుడైనా తీసుకోవచ్చు మనం, వాళ్ళు ఎప్పుడైనా రావచ్చు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వస్తారో ముందు వస్తారో అనేది అయితే కన్ఫామ్గా తెలీదు. మెసేజ్ వచ్చిన వాళ్ళు ఏమీ టెన్షన్ పడకండి, ఎదురు చూడండి. మీకు కూడా ఒక సిక్స్ మంత్స్ వరకు అయితే వ్యాలిడ్ డేట్ అయితే ఇస్తారని అనుకుంటున్నాను. మీ వ్యాలిడ్ డేట్ చెక్ చేసుకోండి ఒకసారి. చెక్ చేసుకుని మీకు వచ్చిన మెసేజ్ అయితే ఎవరికి షేర్ చేయకండి. నెక్స్ట్ ఏంటంటే ఇంకొకటి, మనం వన్ ల్యాక్కి లోన్ పెట్టుకున్నాం కదండి. ఇదే ఫిఫ్టీన్ థౌజండ్ వౌచర్తో పాటు మనకి వన్ ల్యాక్ లోన్ కావాలంటే తీసుకోవచ్చు కదా. అప్లై చేసినప్పుడు అది మనం మెన్షన్ చేసుకోవాలి. అక్కడ వన్ ల్యాక్ మనకి కావాలా, ఓన్లీ టూల్కిట్ తోటి సరిపోతుంది అనేది మనం మనం అప్లై చేసుకున్నప్పుడు అయితే వాళ్ళతో చెప్పాలి, వాళ్ళు చేస్తారు. దీనికి సంబంధించి కూడా మనకి మనకి బ్యాంక్ వాళ్ళు అయితే కాల్ చేస్తారండి. మనం వన్ ల్యాక్ లోన్ తీసుకుంటామా లేదా అనేది వాళ్ళు కాల్ చేస్తారు. కాల్ వస్తుంది. కొంతమందికి అయితే కాల్ వచ్చింది, నాకు కూడా వచ్చింది. నేను కూడా వెళ్ళాను బ్యాంక్కి. వన్ ల్యాక్ మన ఇష్టం అండి, మనం తీసుకోవాలంటే మనకు అవసరం ఉంటే తీసుకోవచ్చు, లేదంటే టూల్ కిట్తో ఆగిపోవచ్చు. ఫిఫ్టీన్ థౌజండ్ వౌచర్తో అయితే మనం డ్రాప్ అయిపోవచ్చు. వన్ ల్యాక్ అనేది మనం కట్టుకోగలము అనుకుంటే తీసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. Bye friends.